ఈ విషయం ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి దివ్యాంగులకు ఇచ్చిన జీవోలో గత ప్రభుత్వం పారాలసిస్ వాళ్ళకి, అలాగే డిస్ డిస్ట్రోపీ కేసులు ఉన్నవారు ఎనభై శాతం పర్సంటేజ్ ఉండి మంచానికి పడి పరిమితమై ఉంటే ఇస్తామని, పెన్ పెన్షన్ ఇస్తామని, ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆ జీవోని కొద్దిగా పెంచింది. ఎనభై ఐదు శాతానికి పెట్టి ఇప్పుడు వెరిఫికేషన్ చేయడానికి ముందుకెళ్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాన్ని గమనించాలి. గతంలో ఎనభై శాతం ఉన్న పూర్తి స్థాయి దివ్యాంగులకి పెన్షన్లు ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎనభై ఐదు శాతం మీరు పెంచారు. ఆనాడు ఎనభై శాతానికే ఎలిజిబుల్ అయ్యారు. ఇప్పుడు ఎనభై ఐదు శాతానికి మీరు పెంచినప్పుడు వాళ్ళు అన్క్వాలిఫై అవ్వచ్చు. అయితే వారు పూర్తి స్థాయి దివ్యాంగులై ఉంటారు, కానీ డాక్టర్లు వాళ్ళకి ఎనభై శాతం పర్సంటేజ్ మాత్రమే వేశారు. కాబట్టి సదరన్ సర్టిఫికేట్ని ఆధారం చేసుకోకుండా ఈ విషయంలో వారు పూర్తి స్థాయి దివ్యాంగులైతే, మంచానికి పరిమితమై ఉంటే, సర్వేలో వారు పూర్తి స్థాయి దివ్యాంగులని పూర్తిగా చూడగానే కనబడితే వారిని యాక్సెప్ట్ చేసి వారికి మళ్ళీ రీఅసెస్మెంట్ చేయడం ద్వారా తొంభై శాతం వచ్చినా రావచ్చు. కాబట్టి అలాంటి వారిని అందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారికి మద్దతుగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిలబడాలనేసి నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు మన G O eighty five percentage locomotor eighty five percentage పూర్తి వైకల్యం ఉండాలి. గత జీవోలో ఎయిటీ పర్సెంటేజ్ ఉంటే సరిపోతుంది. వాళ్ళు ఐదు వేలు ఇస్తున్నారు కాబట్టి ఎయిటీ పర్సెంటేజ్ పెట్టారు. మీరు పదిహేను వేలు ఇస్తాననేసి పెంచి ఇప్పుడు వెరిఫికేషన్కి పంపిస్తే చాలా వరకు అన్క్వాలిఫైడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ విషయంలో మాత్రం అన్క్వాలిఫై చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం వారికి సహాయ సహకారాలు అందించే విధానంలో అలాంటి వారి అందరినీ గుర్తించి వారి పెన్షన్లు తొలగించకుండా కొనసాగించాలని కోరుతున్నాను.